NEWS9 టీవీకి స్వాగతం. స్టార్ పారడైజ్ హై స్కూల్లో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు. సమాజ దిశ నిర్దేశకుడు ఉపాధ్యాయుడు అని star paradise high school management Nagendra తెలిపారు. గురువారం యాడికిలోని స్టార్ పారడైజ్ హై స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రిటైర్డ్ హిందీ పండిట్ పద్మావతిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సమాజ దిశ నిర్దేశకుడు ఉపాధ్యాయుడని తెలిపారు. సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకుని ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించుకోవడం దేశం గర్వించదగ్గ విషయమని తెలిపారు. ఉపాధ్యాయుల సలహాలు, సూచనలు పాటించి విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలని ఆమె తెలిపారు. పాఠశాల ఉపాధ్యాయులు కేక్ కట్ చేశారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు తహరూన్, జ్ఞానేశ్వరి, కృష్ణవేణి, సుమాంజలి, రూపా, ఉమాదేవి, మౌనిక, అరుణ, సుమలత, కుమారి, ఇమామి, సుజిత్ బేగం, శశినేత్ర, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కూర్చోండి మీరు. Okay, right. Thank you, madam.